హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనం ఎంతో సింపుల్గా చేసుకునే thotakura fry ఎలా చేయాలో చూద్దాము. చాలామంది thotakura fry తిన్నప్పుడు సరిగ్గా కుక్ అవ్వలేదని, లేదంటే పచ్చివాసన పోలేదని కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు కదా. సో అలాంటి వాటికి మనము చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ thotakura fry కనుక చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. అయితే ఆకుకూరలు ఎప్పుడు చేసుకున్నా కానీ ముందు రోజే కనుక మనము ఒలిచేసి పెట్టుకున్నామంటే జస్ట్ 10 మినిట్స్లో కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఫస్ట్ అయితే మనము ఆకుకూరని నీట్గా ఒలిచేసుకుని తర్వాత శుభ్రంగా కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక బాండ్లీ పెట్టేసుకొని ఆయిల్ 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు పడుతుంది, ఆకు ఎక్కువ ఉంది కాబట్టి. అయితే ఆకు ఇంత ఎక్కువగా కనిపిస్తుంది కానీ ఫ్రై అయిన తర్వాత సగానికంటే తక్కువే అయిపోతుంది. తర్వాత మనం ఆయిల్లో పోపు దినుసులన్నీ వేసేసుకొని కొన్ని ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇక్కడ మనము ఉల్లిపాయలు కనుక కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే తోటకూర అనేది మనకి వేడి చేయకుండా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ 3 పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు మనం తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర మొత్తాన్ని వేసేసుకొని హై ఫ్లేమ్ పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 5-6 నిమిషాల పాటు హై ఫ్లేమ్ పెట్టేసామంటే కనుక దాంట్లో ఉన్న నీరు మొత్తం తొందరగా ఇంకిపోతుంది, మనకు ఆకు అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది అన్నమాట. నేను లేత కాడలు కూడా వేసేసాను. సో అవి కూడా తొందరగా ఫ్రై అవ్వడానికి ఇలా హై ఫ్లేమ్ పెట్టామంటే కనుక బాగా ఫ్రై అవుతుంది. తర్వాత ఆల్మోస్ట్ ఇంకా నీరు ఇంకిపోయింది అనుకున్నప్పుడు కూరకు సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారం కూడా వేసేసామంటే మళ్ళీ ఆకులోంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ ఆకులోంచి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోవడానికి ఇంకొకసారి హై ఫ్లేమ్ పెట్టేసుకొని మనము ఫ్రై చేసుకున్నామంటే జస్ట్ 10 మినిట్స్లో మనకి thotakura fry అనేది చక్కగా రెడీ అయిపోతుందన్నమాట. ఆకుకూరల్లో ఎలాగో న్యాచురల్గానే కొంచెం సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువగా మాత్రం వేసేయకూడదు. ఇలాగ మనకి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది మనకి రైస్లోకి చాలా బాగుంటుందన్నమాట. కొంచెం రసం కానీ పప్పుచారు కానీ ఏదైనా ఉంటే కనుక కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది.